హాయ్, అస్సలం వాలేకుమ్, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా రెడీ అయిపోయినాను, సింపుల్గా అయితే రెడీ అయినానబ్బా. డ్రెస్ అయితే మొన్న చూపించినాను కదా మీకు, మొన్న చూపించినాను కదా డ్రెస్ అయితే ఇదే అండి. అందరికీ రంజాన్ ముబారక్, హ్యాపీ రంజాన్. రంజాన్ అయితే బాగా అయితే జరుపుకోండి. ఈ రోజుకైతే రంజాన్ అయితే అయిపోతుంది. రంజాన్ అయితే బాగా అయితే జరుపుకోండి అబ్బా. ఈ రోజు అయితే అందరూ బాగా ఖుషిగా అయితే ఉండండి. ఇంకా వంట చేస్తాను, ఒకేసారి చూపిస్తాను మీకు. ఏమేమి వంట చేస్తాను కూడా అది కూడా చూపిస్తాను. ఇంకా అలాగే మా అమ్మోళ్ళ ఇంటికి ఇంటికి కూడా పోతాను. ఆడేమన్నా పోతే ఆడ కూడా వ్లాగ్ అయితే చేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ముందు ఎందుకు జామున్లు చేస్తానంటే అది నానాలి కదా, అందుకని చెప్పేసి రాత్రే చేద్దాం అనుకునేసింది. అంటే మెహందీ వేస్తున్నాను కదా, కొంచెం సుస్తుగా ఉంటే ఇంకా నేను కూడా సరిగ్గా వేసుకోలేదు మెహందీ, అందుకని చెప్పేసి నానాలి కదా అని చెప్పేసి జామున్లు అయితే ముందుగా అయితే జాముల నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా పిండి కూడా కలిపేసి పెట్టుకున్నాను చూడండి. చపాతీలకైతే ఇంకా జామున్లు అయితే అయిపోయినాయి. ఒక ట్రిప్ అయితే వేస్తాను, ఇది వచ్చేసి ఇంకొక ట్రిప్ అయితే వేస్తాను లేండి. వేసినాక ఇంకా అట్లే మాహిర్కి నీళ్ళు అయితే పోయేస్తున్నాను. నీళ్ళు పోసి ఇంకా రెడీ అయితే చేస్తున్నాను మాహిర్కి అయితే నమాజ్కి అయితే పోయేకి. హాయ్ బోల్.
హాయ్.
नहीं ला हाथ खड़ीन जा. ఇంకా జామున్లు అయితే నానబెట్టకైతే వేస్తున్నాను అబ్బా. ఇంకా సేమియా కూడా అయిపోయిందండి. ఇక్కడ జామున్లు కూడా నానుతున్నాయి బాగా. ఇంకా చపాతీలు పెనం అయితే పెట్టినాను. ఇంకా చపాతీలు అయితే వేసేది. ఇంకా బిర్యానీ చేయాలి, ఇంకా చికెన్ సారు కూడా చేయాలి. ఇంకా మా ఆయన అయితే నమాజ్కి పోయినాడు. ఇంకా వస్తే చికెన్ సారును ఇంకా బిర్యానీ అయితే చేసేది.
Much, much, much later.
क्या कैसा पढ़े नमाज? हाँ ऐसा पढ़े कि हाँ, अब्बा हाँ हाँ हाँ
भैया भी अब्बा बाबा भैया भैया भी भैया
बाबा भैया भी भैया पढ़े कि कै कैसा पढ़े नमाज?
मैंने
नहीं ले हंडे ले।
अम्मी
माहिर सलाम बोल पहले।
सलाम।
हम्म वालेकुम अस्सलाम। नमाज पढ़ के आएंगे अब तुम्हें कैसा पढ़े नमाज? हाँ खाया कि क्या तो भी है नहीं।
नहीं मैं चाय पीऊँ।
हाँ बोल क्या तो खाया?
बेबी चाय पीऊँ।
हाँ, सताया कि अब्बा को तू सताया नहीं? रोया नहीं तू?
नहीं
नहीं रोया, गुड बॉय।
मैं चाय भी नहीं आई हूँ, पेशाब नहीं कर
हाँ नहीं करया कि गुड बॉय।
अल्लाह कम होगा फिर भी अल्लाह होता है।
क्या कम होगा लला?
अल्लाह मुझे हाँ फिर भी कम होगा, हाँ फिर भी कम होगा,
नमाज पढ़े सो आवाज कम होगा फिर ज्यादा होगा कि आवाज हो ज्यादा होगा कि।
हाँ फिर भी होगा, जब कौन है
अब मैं जामुन हम पकाई हूँ खाता कि तू कि वो
लोग मैं
खेलने नहीं जाता? अच्छा खड़े क्लास बाय बोल उनको। మాహిర్కి అయితే ఫస్ట్ ఫస్ట్ జామున్ అయితే వేయిస్తున్నాను. మాహిర్ అయితే చూడండి జామున్ అయితే తింటా తింటున్నాడు.
अबे तक हट गया।
రతి రతి तो అచ్చా హే. మా ఆయన కూడా అయితే వచ్చేస్తున్నాడు నమాజ్ నుంచి.
हेलो
ఇంకా జామున్లు అయితే వేయించినాను మా ఆయనకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రంజాన్ ముబారక్. అందరూ పండుగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
अब्बा अब्बा मैं नहीं आ रहा।
ఇంకా జామున్ అయితే వేయించినాను అబ్బాయి. ఇంకా ఇప్పుడే వచ్చిండేది మా ఆయన అయితే నమాజ్ నుంచి. ఇంకా చికెన్ అయితే తీసుకొని అయితే వచ్చేస్తున్నాడు. ఇంకా పూలు చెప్పిండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ అయితే చేస్తానబ్బా. ఇంకా ఒక వైపు వచ్చేసి చికెన్ ఫ్రైకి అయితే పెట్టినాను.
नहीं अम्मी हमको हमको देखो भी नहीं है।
ఇంకా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను.
अभी ये कार ये घर में कुछ जाना है, घर में।
చికెన్ ఫ్రైకి అయితే పెట్టినాను. ఇంకొక వైపు అయితే బిర్యానీ అయితే దమ్కి అయితే ఎడుస్తున్నాను అబ్బా. ఇంకా దమ్ కావాలి బిర్యానీ అయితే. కారణము మా ఆయన చూడండి వేరే బట్టలు అయితే వేస్తున్నాను, అది గుచ్చుకుంటాందంట అందుకని ఇంకా వేరే బట్టలు అయితే ఇదైతే మా అమ్మ అయితే కొనిచ్చిందండి అబ్బా. ఇంకా ప్యాంట్కి అయితే ఇదైతే వచ్చింది, అదైతే మాహిర్ చూపిస్తున్నాడు. ఇంకా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. అలాగే బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. బిర్యానీ కూడా చేస్తున్నాను. టైం వచ్చేసి పదకొండు గంటలు అయితే అవుతుంది. హాయ్ అండి, ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినాను నేను సింపుల్గా అయితే. ఇంకా అందరికీ రంజాన్ ముబారక్, హ్యాపీ రంజాన్. రంజాన్ అయితే బాగా అయితే జరుపుకోండి అబ్బా. ఇంకా మా ఆయన అయితే పనుకొని వేసినాడు, ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయినాడు అబ్బా. ఇంకా వంట ఏమేమి చేస్తానని చూపిస్తాను రండి ఒకసారి. ఇంకా వంటలు అయితే అయిపోయినాయి ఫైనల్గా అయితే చూపిస్తాను ఏమేమని. చికెన్ బిర్యానీ, పాయసం, chicken fry, chicken fry, చపాతీలు, ఇంకా జాములు. మాహిర్ ఇంకా అలాగే మా అమ్మోళ్ళ ఇంటికి ఇంటికి కూడా పోతాను. ఆడేమన్నా పోతే ఆడ కూడా వ్లాగ్ అయితే చేస్తాను. మాహిర్కి అయితే బట్టలు అయితే మార్చేస్తున్నానండి. అది జుబ్బా ఏమో కుచ్చుకుంటానంట, అందుకని చెప్పేసి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇంకా నా మెహందీ అయితే చూడండి. మాహిర్ హాయ్ బోల్. ఫ్యాన్ కింద వచ్చేసి ఫుల్ గాలి వస్తుంది. అందరు చుప్ గయింగే అబ్బా తు యాన్ చో. ఇంకా వచ్చేస్తున్నానండి మా అమ్మోళ్ళ ఇంటికైతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుంది మా అమ్మోళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారు, ఎలా ఉంది ఇల్లు అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తారులేండి. ఇంకా నాకైతే టైం అయిపోయింది, నేనైతే పోవాలి ఇంటికి, అందుకని ఇంకా మాట్లాడించుకొని పోదామని చెప్పేసి ఇంకా వచ్చినాను. మాహిర్ వాషింగ్ మిషన్ घर में है बंदूक.
अम्मी बंदूक
ఇంకా ఇంటికి పోయినాక అయితే కలుద్దాం. Bye bye. ఇంకా ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే వచ్చేస్తానులేండి. ఇంకా వచ్చే దారిలో అయితే సరుకుది జ్యూస్ అయితే కనిపించే ఇంకా తాగుతున్నాము. ఇంకా అట్లా పోయి అట్లా వచ్చేస్తాను లేండి. కొంచెం మా ఆయన అయితే అర్జెంట్ చేస్తే పోదాం రా అని చెప్పేసి, అందుకని ఇంకా ఉండలేదు, ఇంకా రేపు పోదాంలే అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాను. మా అమ్మ దగ్గర మాట్లాడించుకుని మాట్లాడించుకొని ఇంకా వచ్చేస్తున్నాను లేండి ఇంటికైతే. ఇంటికి వచ్చి కొద్దిసేపు కూర్చొనేసి అన్నం తినేసి ఇంకా పోయినాము. ఎక్కడికంటే దర్గాకి అయితే పోతున్నాంలేండి. మా ఇంటి నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటారులేండి దర్గా అయితే, అక్కడికైతే పోతున్నాము. ఇంకా మా ఆయనే చెప్పింది, నేను కూడా చూడలేదు. మా జతలో అయితే పోయినసారి నేను పెళ్ళికైతే పోయింది కదా, వాళ్ళు కూడా వచ్చినారులేండి. వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్న అయితే వచ్చినారు. మాకు తెలిసిన వాళ్ళే. ఇక్కడ రేషన్ పని చేసేటప్పుడు మా ఆయన అందరూ ఒకే ఫ్యాక్టరీలో పని చేస్తానండి వాళ్ళంతా. ఇంకా వాళ్ళును ఇంకా మేమైతే పోతున్నాము దర్గాకైతే. దర్గా దగ్గర కొండ కూడా ఉందంట అండి, కొండ దగ్గర కూడా పోతాము. అలాగే ఇంకా మా ఆహిర్ని అయితే నేను అదే మాట్లాడిస్తున్నాను, బాగుందా మాహిర్ ఆటోలో అని చెప్పేసి. మా ఆయన తీసుకొస్తాడు కదా ఆటో, దాంట్లో అయితే పోతున్నాంలేండి. ఇంకా మాహిర్కి అయితే ఆటోలో పోతాంటే నిద్ర వచ్చేస్తానులేండి, చల్లగా గాలి అయితే వస్తాను కదా వెనకాల. ముందర అయితే ఆ అన్నాను ఇంకా మా ఆయన అయితే కూర్చున్నారు. ఇంకా నేనైతే ఆ ఆంటీను ఇంకా మాహిర్ నేనైతే వెనకాల అయితే కూర్చొనేస్తాము. ఇంకా అదే మాహిర్కి అయితే ఇంకా మాట్లాడిపిస్తున్నాను, ఏం బాగుందా మాహిర్ అని చెప్పేసి. ఉత్తి టెంకాయ మనుల చెట్టు అండి చూడండి, ఆ పక్క ఈ పక్క అంతా బాగుంది కదా. ఇంకా ఆవులను అయితే కట్టేస్తున్నారు ఆడ, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా మాహిర్కి చూడు చూడు అని చెప్తున్నాను, అదే చూస్తున్నాడు మాహిర్ అయితే. ఇంకా అనుకోలేదు అస్సలు పోదామని చెప్పేసి, ఇంకా సడన్గా డిసైడ్ చేసుకొని ఇంకా పోయినాం లేండి. అంటే దర్గా లోపల పోయిండేదంతా అదేమీ తీయలేదండి, ఏమనుకోకండి, అక్కడ తీయకూడదు అది లోపల, అందుకని చెప్పేసి ఇంకా బయటది మాత్రం తీసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి పొలాలు, పొలాల మధ్య టెంకాయ మన చెట్లు అవంతా కనిపిస్తాయి, అందుకని ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి దర్గా కాడ అయితే వచ్చేస్తున్నాము ఫైనల్గా అయితే. ఇంకా అదే మీకైతే వీడియో అయితే చేస్తున్నాను, చూపిస్తున్నాను ఇట్లుంది అని చెప్పేసి. ఇదైతే వెనకాల, ఆ పక్క వచ్చేసి ముందర దర్గా అయితే లోపల అయితే చాలా అంటే చాలా బాగుందిలేండి. ఇది వచ్చేసి మసీదు, నమాజ్ చదువుతారు కదా అది. కొండ వచ్చేసి అదే అండి, ఆ పక్క చూపిస్తున్నాను కదా, వీడియో తీస్తున్నాను అంతే. కొండ దగ్గర పోదామని అనుకోలేదు అస్సలు, ఇంకా సడన్గా పోదాము ఇంకా మాట్లాడుకునే చేతులకి ఇంకా పోదాంలే అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయినాము. ఇంకా చూడండి దర్గా లోపలికి అయితే పోయి వచ్చేస్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి కొండ అయితే ఎక్కుతున్నాము. ఆ కొండ అక్కడ కనిపిస్తాను చూడండి, ఆ కొండ అయితే ఎక్కుతున్నాము. మెట్టులు గిట్టులు ఏమీ లేవు, అట్లే దారి ఉంటారు కదా అట్లే పోవాలి, రోడ్ కూడా లేదు దీనికి. ఇంకా కొండ దగ్గరికి అయితే ఇంకా పోలేదు, ఇంకా పోతున్నాము, ఇంకా వెనకాలే ఉన్నాంలేండి. కొండ దగ్గర పోయినాక అక్కడ కూడా వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా నడుచుకొని అయితే పోతున్నాము. ఏమన్నా రోడ్డు ఉండింటే ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతాను. అలాగే ఇంకా రోడ్ కూడా లేదు దానికి, ఉత్తి దారి మాత్రం ఉంది, జనాలు పోయే దారి మాత్రము, రోడ్ అయితే ఏమీ లేదు. ఇంకా బాగుంది, చల్లగా వస్తుంది గాలి అయితే. అది ఆ అక్కని ఎట్లు పోవాలి అంటే ఆ అక్క ఇట్లు పోండి అట్లా దావలే.
మా ఆయన కొండకి పిలుచుకొని పోతున్నాడు, కొండ ఎక్కిస్తాడంట. మెట్టులు లేవు ఏం లేవు, అట్లే దెక్కొని చిన్నపిల్లలు దెక్కొని.
దెక్కొని దెక్కొని ఎట్లు పోతారో అట్లు పోవాలంట. చూద్దాము, అయితే చూపిస్తాను ఉండండి మీకు ఆ కొండ అని చెప్పేసి. అక్కడ కనిపిస్తాను చూడండి, ఆ కొండే. ఆ కొండ ఎక్కాలంట ఇట్లు పోయి.
ఇంకా అక్కడ ఎవరో వెళ్తుంటే ఆ అక్కనైతే అడిగినారు లేండి ఎట్లు పోయేదని చెప్తే ఇట్లు పోండి అట్లయితే దావలేదు అని ఆ అక్క అయితే చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లయితే పోతున్నాము. ఇంకా ఫోన్ వచ్చింటే ఇంకా మా ఆయన అయితే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. ఇంకా నేనైతే వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఎండ అయితే చాలా ఉంది కదా, ఇంకా చూస్తే అయితే కొంచెం తాగుదాంలే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. ఇంకా మాహిర్కి కాళ్ళు నస్తున్నాయంటే ఇంకా వాళ్ళ నాన్న అయితే ఎత్తుకున్నారులేండి. ఇంకా నడుచుకొని అయితే పోతున్నాము. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆవులు అన్నీ ఉన్నాయి. ఇంకా గడ్డ అయితే తినిపిస్తున్నారులేండి ఆవులకైతే. ఎందుకంటే పోతా ఉండేది అక్కడ కొండపైన పోయి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, దాంట్లో అయితే ఇల్లు కట్టాలంట. మనము కోరికలు ఏమైనా కోరుకొని అట్లా ఇల్లు ఏమైనా కడితే చిన్నగా చూపిస్తాను, అది కూడా చిన్నగా కడితే వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయంట. నెరవేరినాక అది మనం ఎక్కడ కట్టినాము అని చెప్పేసి వచ్చి అక్కడికే వచ్చి మళ్ళీ ఆ ఇల్లు అయితే పగలగొట్టాలంట. అట్లయితే సాంప్రదాయం అది జరుగుతాయంట కోరికలు ఏమన్నా కోరుకొని ఉంటే. ఇంకా అందరూ అయితే నడుచుకొని పోతున్నాం అవ్వ. మా మాహిర్ అయితే కొంతసేపే ఏడ్చిండేది, అయితా లేదు కాళ్ళు నొస్తాయి అన్నాయి అని చెప్పేసి. ఇంకా వాడైతే బాగా అయితే నడిచినాడులేండి. ఇంకా ఇదైతే మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తలేదు. ఇవన్నీ ఇళ్ళే కట్టిండేది వాళ్ళు, చిన్న చిన్న రాయిలో చూడండి ఇట్లా ఇట్లా ఇళ్ళు అయితే కట్టినారు చిన్న చిన్న రాయిలో అయితే వేసి వాళ్ళు. ఇంకా వాళ్ళ కోరికలు ఏమైనా నెరవేరితే మళ్ళీ అది వచ్చి పగలగొట్టాలంట. ఇంకా సుస్తు అయిపోయింటే ఇంకా ఆయన అయితే నీళ్ళు అయితే తాగుతున్నారు అబ్బా. ఇంకా మాహిర్ని అయితే మా ఆయన అయితే ఎత్తుకొని పోతున్నారు చూడండి. ఇంకా అంత దూరం వచ్చినాము, ఇంకా ఇది చూసుకొని పోకోకుంటే ఎట్లా అని చెప్పేసి ఇంకా అందుకే వచ్చినాము. కొండపైన అయితే ఏమీ లేదు, కొండ ఎక్కేసి ఇంకా ఇట్లయితే కట్టాలంట అంతే, ఇంకేమీ లేదు. మన కోరికలు అయితే నెరవేరింటాయంట, నెరవేరుతాయంట. మన కోరికలు ఏమన్నా కోరుకొని ఉంటే కోరుకొని ఇట్లయితే ఇల్లు అయితే కట్టాలి, చిన్న ఇల్లు రాయిలో. అది నిజమో అబద్ధమో ఎవరు తెలుసండి. అందరూ కట్టినారు అక్కడ వచ్చేసి, చిన్న చిన్నగా చూపిస్తున్నాను కదా మీకు, ఇండ్లు అయితే కట్టినారు రాయిలో అయితే. ఇంకా వాళ్ళు కోరిక అయితే కోరుకొని ఇంకా మనసులో అయితే ఇల్లు అయితే కట్టినారు. ఇంకా అదేమన్నా నెరవేరితే వాళ్ళ కోరిక ఏమన్నా మళ్ళా వచ్చి ఆ ఇల్లు అయితే పగలగొట్టాలి. ఇక్కడ చూడండి ఎక్కువ ఇట్లా చెట్లు ఉన్నాయి, దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు. దాంట్లో వచ్చేసి పండు వస్తుంది కదా, ఎర్రగా అయితే పండు వస్తాయి. అది ఏం ఇదో ఏం చెట్టు అని చెప్తారో తెలియదు నాకు దాని పేరు అయితే. ఎక్కువ చాలా అంటే చాలా ఉన్నాయి అవంతా చూడండి, అవంతా ఆ చెట్లే.
పండుగ రోజు నడిపిస్తున్నాడు చూడండి మా ఆయన. కనిపిస్తుందో లేదో తెలియదు, ఎండ అయితే చాలా ఉంది, గాలి కూడా వస్తుంది.
ఇంకా నడుస్తున్నాంలేండి అందరూ, అందరూ సుస్తు అయిపోయినాము. ఇంకా వాళ్ళ కోరిక ఉంది కదా అని చెప్పేసి ఇంకా అంత దూరం నడిచి ఇంకా వాళ్ళైతే ఇల్లు అయితే కట్టినారు. అది మీకు చూపిస్తున్నాను, ముందు ముందు చూపిస్తాను అది కూడా. ఇంకా మా ఆయన అయితే అదే చెప్తున్నాడు, ఇంకా ఆడ వరకు పోవాలా, ఇంకా అర్థం కూడా రాలేదు మనము అని చెప్పేసి. ఇంకా అదే మాట్లాడుకొని అయితే వస్తున్నాంలేండి. మాహిర్ చూడండి ఏం నడుస్తున్నాడు. ఇంకా వాడు కూడా సుస్త అని అయితే లేదని చెప్పలేదు. ఇంకా వాళ్ళ నాన్న అప్పుడైతే ఎత్తుకుంది. ఇంకా మాహిర్ కూడా బాగా నడుస్తున్నాడు, బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు లేండి. అక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎక్కువ చెట్లే ఉన్నాయి, అంతా రౌండ్ అయితే చూపిస్తాను. ఎక్కువ ఇవే చెట్లు, దీని పేరు అయితే నాకు తెలియదు. ఆ పండ్లు తింటే మంచిదంట, అదేం పండ్లో నాకైతే తెలియదు, వస్తలేదు పేరైతే. ఇంకా చూడండి ఇంకా అర్థం కూడా పోలేదు మేము, ఆ కొండకైతే పోవాలి. ఇంకా అర్థం కూడా అయితే పోలేదు, ఇంకా పోవాలండి, ఇంకా పోతున్నాము. ఇది వచ్చేసి ఫిల్టర్ అయితే వచ్చేసింది బ్లాక్గా, నేనైతే చూసుకోలేదు. ఇంకా ఎప్పుడైతే చూస్తున్నాను, ఇంకా ఆడియో రికార్డ్ చేసేటప్పుడు అయితే చూస్తున్నాను. ఇంకా వచ్చేసింది, ఏం చేసాక లేదు. ఇంకా నీళ్ళు అయితే చూడండి దండగా అయితే ఉన్నాయి నీళ్ళు అయితే. అది నిలుచుకొని అయితే మాట్లాడుతున్నాము కొంచెంసేపు అయితే నిలుచుకొని చూస్తున్నాంలేండి. చేపలు ఉన్నాయి దాంట్లో, పోతున్నాయి, అందుకని చూసుకొని నిలుచుకున్నాము. ఫైనల్గా ఎంతో ఎదురు చూసే కొండ అయితే వచ్చేసింది, కొండ అయితే ఎక్కేస్తున్నాం అబ్బా. ఫైనల్గా అయితే చూడండి ఇలా అయితే ఉంది. ఇంకా ఎక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇల్లు అయితే కట్టినారు కొంతమంది అయితే పైన వచ్చేసి. ఇంకా పడేస్తున్నారు కూడా కొంతమంది, వాళ్ళ కోరికలు అయితే నెరవేరినాయేమో అందుకని పడేస్తున్నారు కొంతమంది వచ్చేసి. ఇంకా కొంతమంది అట్లే కట్టిపోయినారు. అట్లా రాళ్ళు అయితే కట్టాలండి చిన్న చిన్న ఇల్లు. ఇంకా మాహిర్ అయితే ఖుషి అయిపోతున్నాడు. మాహిర్ అయితే ఇంకా పైనకి పోదాం ఇంకా పైనకి పోదాం అంటున్నాడు లేండి, అందుకని నక్కుతున్నాము అందరూ. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేస్తున్నాం అబ్బా. మాహిర్కి చెప్పులు వేసుకో అంటే వాడు చెప్పులు తీసేసి నడుస్తున్నాడండి, అదేమో కుచ్చుకుంటుందంట షూలు, అందుకని చెప్పేసి. ఇంకా మా జతలో అయితే ఆ ఎన్నోళ్ళు వచ్చింటారు కదా, వాళ్ళు అయితే కడుతున్నారు చూడండి ఎంతమంది కట్టినారో అదే మీకు అయితే చూపిస్తున్నాను. కట్టినారు కొంతమంది, కొంతమంది పడేస్తున్నారు అబ్బా. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేస్తున్నాము కొండ ఎక్కేసి. ఇంకా వాళ్ళైతే ఆడ రాళ్ళంతా తీసుకొని ఇంకా కడుతున్నారు, అదే మీకైతే చూపిస్తున్నాను నేనైతే. ఇంకా వాళ్ళకి ఏమో కోరిక ఉందంట, అందుకని చెప్పేసి ఇంకా మనసులో కోరుకొని దర్గాలోకి పోయి ఇంకా ఫాతేహ అంటారు కదా, ఫాతేహ చేసి ఇంకా ఇట్లయితే జోడిపిస్తున్నాం లేండి ఇల్లు అయితే. వాళ్ళే కట్టాలి, ఎవరు హెల్ప్ అయితే చేయకూడదు, అందుకని ఇంకా వాళ్ళే రాయలంతా తీసుకొచ్చేసి ఇంకా కడుతున్నారు ఇల్లు అయితే.
ఇంకా ఇల్లు కట్టేదైతే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా నేను ఇది చూస్తా అంటే ఇల్లు కడతాండేది వాళ్ళు. నాకు చిన్నప్పుడు అయితే జ్ఞాపకం వచ్చి నేను మా ఫ్రెండ్స్ అంతా ఇట్లా ఆటలాడుతా ఉండిలేండి చిన్నప్పుడు అయితే. ఇంకా ఆయన వచ్చేసి పెద్ద రాయి తీసుకొచ్చేస్తున్నారు, నీ పైన వేస్తాను అని చెప్తున్నారు. అదే కొంచెం కామెడీ చేస్తున్నారు లేండి, అందుకని ఇంకా నక్కుతున్నాము. ఇంకా మాహిర్ కూడా పెడుతున్నాడు దానిపైన చిన్న చిన్న రాళ్ళు.
Much, much, much later.
Hi hi అందరికీ. ఇంకా ఇప్పుడైతే వచ్చినాము. టైం వచ్చేసి ఏడు గంటలైతే అవుతుంది. సుస్తు అయిపోయినాం అబ్బా, నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా నడిపించి నడిపించి మా ఆయన ఈరోజైతే నాకు కాళ్ళ నొప్పులు అయితే తెప్పించేస్తున్నాడు. ఇంకా రాత్రంతా కాళ్ళు అయితే నొస్తాయిలేండి. ఇంకా ఆడ కొండకైతే పోయింది, కొండ అయితే బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది.
अम्मी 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 गिद्दी का बाबा भैया का
చలేగా
कैसे चलेगा?
గాడీలకైతే చలే. ఇంకా ఇంకా అన్నం తినేదే ఇప్పుడు, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చిందిలేండి. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. లైక్ ప్లీజ్, వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేకుంటే చేయొద్దండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంకా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. హ్యాపీ రంజాన్ అందరికీ. రంజాన్ అయితే ఇంతటి వరకు అయితే అయిపోయింది, లాస్ట్ రంజాన్ అయితే. ఇంకా వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి రంజాన్ కోసరము. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you for watching. Bye.